ఈ వీడియోలో ఏపీలోని విడో పెన్షన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఈ పెన్షన్ అప్డేట్స్ని అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో. అర్హత, వయస్సు, డాక్యుమెంట్స్, పత్రాలు, అప్లై విధానం చాలా చక్కగా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి వీడియో పెన్షన్స్ లేదా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న పక్కనే సబ్స్క్రైబ్ బటన్ అనేది కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీ మొబైల్కి అయితే వీడియో అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా చాలా చక్కగా ఈ వీడియోని అయితే కంప్లీట్ చేద్దాం. అయితే అప్లికెంట్కి తప్పకుండా 18 సంవత్సరాల వయసు అనేది పైబడి ఉండాలి. అదేవిధంగా పెళ్లి చేసుకొని ఉండాలి. మహిళకి భర్త చనిపోయి ఉండాలి. భర్త చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని NTR భరోసా పెన్షన్ కింద వితంతు పెన్షన్కి నెలకి 4,000 రూపాయలు అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏపీలో వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్, పత్రాలు ఇవనేది కంపల్సరిగా అప్లికెంట్కి అనేది ఉండాలి. ఆధార్ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి. రేషన్ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి. భర్త చనిపోయిన సర్టిఫికేట్ అనేది, డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనేది ఎన్పిఎస్ఐ లింక్ అనేది కంపల్సరిగా అయి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. కరెంట్ బిల్ అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా వితంతు పెన్షన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ డిసెంబర్ నుండి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తులు అయితే మనకి ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా వీడియోలో నేను చెప్పినట్టు ఈ ప్రూఫ్స్ అనేది, ఈ పత్రాలు అనేది కంపల్సరిగా మీరైతే ఒకసారి సిద్ధం చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే అప్లై చేసుకునే విధానం, వితంతు పెన్షన్ అప్లై చేసుకునే విధానం ఒకసారి చూద్దాం. వితంతు పెన్షన్ అప్లై చేయాలంటే తప్పకుండా గ్రామ వార్డు సచివాలయాల్లోని మాత్రమే అప్లై అనేది చేసుకోవాలి. అలా అప్లై చేసిన అప్లికేషన్ అనేది ఎంపీడీఓ మున్సిపల్ ఆఫీసుల్లోని వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఫైనల్గా గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు కొత్త పెన్షన్లు అనేది వస్తాయి. సో ఫ్రెండ్స్, చక్కటి పెన్షన్ అప్డేట్స్తో మళ్ళా మీ ముందుకు వస్తా. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.